గోవింద. ఈ మాట నేనంటున్నది కాదు, యావత్ రాష్ట్ర ప్రజలు అంటున్న మాట. ఎందుకంటే ఇంట్లో ఉన్న పాడి ఆవును పశువుల సంత పోయి అమ్ముకొని ఆ వచ్చిన డబ్బులతో ఎగిచ్చి తన్నే మూడు గాడిదలను కొనుక్కున్నాం. శ్రీమద్ రమారమణ గోవిందో గోవింద అని ఈ రాష్ట్ర ప్రజలు అనుకుంటున్నారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఒకసారి సింగిల్గా సోలోగా నూట యాభై ఒక్క సీట్లతో ఎమ్మెల్యేలతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి, వీళ్ళు ఇప్పుడు ముగ్గురు కలిస్తే కూడా ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు గెలిస్తే, ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై రెండు ఎంపీలను గెలుచుకోవడం జరిగింది. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ప్రతిపక్ష నేతగా బాధ్యతాయుతమైన పాత్రను పోషించిన వారు. ఈ రాష్ట్రానికి అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలతో ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా పాలన చేసిన ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రజలందరూ కూడా కొనియాడే వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు కూడా ఆయన ప్రతిపక్ష పాత్రను బేసిక్గా పోషిస్తూ ముందుకెళ్తున్నారు. అటువంటి మహానుభావుడు తన పిల్లలను చూడడానికి లండన్కు పోతానంటే పాస్పోర్టును గుంజుకున్నాడు. తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని వస్తానని తిరుపతికి బయలుదేరితే ఆయనకు నోటీసులు సర్వ్ చేసి, ఆయనకు నోటీసులు ఇచ్చి తిరుమల పైన గూండాలను, రౌడీలను పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని భయభ్రాంతులను చేయడానికి ప్రభుత్వం ప్రయత్నం చేసింది. అదే కాకుండా స్వామి రామాని ఇంట్లో ప్రశాంతంగా ఉంటా అనుకుంటే ఇంటి దగ్గర భద్రతను తగ్గించి ఇంటిపైన కూడా దాడులు చేయడానికి ప్రయత్నం చేసింది ఈ ప్రభుత్వం. అదే కాకుండా సొంత పనులపైన బెంగళూరు పోతే పారిపోయనే మాటను మాట్లాడుతున్నాడు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు వచ్చినాడంటేనే అతివృష్టి అనావృష్టి ఏదో ఒకటి వస్తుంది. ఒకేసారి ఇప్పుడు ముఖ్యమంత్రి అయితే రెండు ఒకేసారి అతివృష్టి అనావృష్టి రెండు కూడా ఒకేసారి వచ్చినాయి. తుఫాన్ వచ్చి సర్కారు ప్రాంతంలో ప్రజల ఆస్తికి ప్రజల ప్రాణాలకు నష్టం జరుగుతున్నది చూసి చలించిపోయిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రాంతానికి బయలుదేరితే తుపాకులు తీసుకుని పోలీసులు అడ్డం పెట్టడం జరిగింది. అదే కాకుండా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లను కానీ కార్యకర్తలను కానీ విచక్షణారహితంగా హత్యలు చేయడం, హత్యా ప్రయత్నాలు చేయడం, అక్రమంగా కేసులు పెట్టి జైల్లో పంపడం జరుగుతూ ఉంది. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు తన కార్యకర్తలను, తన లీడర్లను కాపాడుకోవడానికి సచ్చిన వాళ్ళ దగ్గరికి పోయి పరామర్శించడానికి పోతే కూడా అడ్డగిస్తున్నారు. ఈ రకంగా ఈ రకమైన దుర్మార్గమైన పరిపాలన, ఇది ప్రజాస్వామ్య పరిపాలన అనాలనా లేక రజాకారులను, తాలిబన్లను తలపిస్తుంది ఈ ప్రభుత్వం అనేది నేను తెలియజేస్తున్నాను. ఎందుకు ఈ మాటను అంటున్నానంటే, గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతికి పోవడానికి, తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని అతని మనసారా మొక్కుకొని రావటానికి వెళ్తే ఇంత నిర్బంధం చేసి, ఆ రోజుల్లో భక్త కనకదాసు, భక్త కబీర్ దాసు ఏ రకంగా దేవాలయంలో పోయి మొక్కడానికి కూడా వీలు లేక ఏ రకంగా వెనక్కి వచ్చినారో ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వెంకటేశ్వర స్వామి దర్శనాన్ని డ్రాప్ చేసుకోవాల్సినది వచ్చింది. ఈ విషయాన్ని రాష్ట్ర ప్రజలు, ఈవెన్ తెలుగుదేశం పార్టీకి ఓటేసిన ప్రజలు కూడా చాలా అసహించుకుంటున్నారు, చాలా హర్ట్ అయినారనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఈ నాలుగు నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం ఏ రకమైన, రాష్ట్రంలో మీరే ఉన్నారు, కేంద్రంలో మీరే ఉన్నారు, మీరు ప్రత్యేక హోదాను అడగవచ్చు, విశాఖ ఉక్కును అడగవచ్చు, పోలవరం డ్యాములు అడగవచ్చు, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అడగవచ్చు. ఇవన్నీ పక్కన పెట్టి మీరు ఒక అర్థం పర్థం లేని లడ్డు లడ్డు జోలిపోయినా నీకు దేవుడు గడ్డి పెట్టినాడు, నెయ్యి జోలిపోయినా నువ్వు గొయ్యిలో పన్నావు, నువ్వు సిట్ అన్నావు, వెంకటేశ్వర స్వామి సిబిఐ అన్నాడు. నువ్వు ఇది గుర్తుపెట్టుకోవాలి, నీ దుర్మార్గమైన పరిపాలన.